రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విశాఖ పర్యటనలో భాగంగా గాజువాక శివారు యాదవ జగ్గరాజుపేట వైజాగ్ ప్రొఫైల్స్ గ్రీన్ సిటీలో కొలువై ఉన్న శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ముందుగా ప్రొఫైల్స్ ఎండి సురేష్, డైరెక్టర్ కృష్ణారావు, ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో లోకేష్కు స్వాగతం పలికారు. ఆలయం లోపల ప్రదక్షిణ చేసిన అనంతరం గర్భగుడిలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. లోకేష్ రాక నేపథ్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కూటమి నేతలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారి దర్శనానంతరం వేద పండితులు మంత్రికి ఆశీర్వచనం అందజేశారు. అర్చకులు ఆయన్ను పట్టు వస్త్రంతో సత్కరించారు. లోకేష్ వెంట శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, ఎంపీ శ్రీ భరత్, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, నేతలు సీతంరాజు సుధాకర్, దాడి రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
శుభదినమైన రోజు మా అందరికీ కూడా. ఇవాళ లోకేష్ బాబు గారు ఈ మహాకూటమి తరఫు నుంచి మేము అప్పుడు మా వెంకటేశ్వర ఆలయంలో వీళ్ళు గెలిస్తే రావాలని మేము కోరుకుంటాం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ.